అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఇంటర్మీడియట్ బోర్డు అధికారి కర్నూలు ఆర్ఐఓ గురవయ్య శెట్టిని తక్షణమే సస్పెండ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి you Dastagiri demand చేశారు. గురువారం స్థానిక భీమా సర్కిల్ నందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ప్రైవేట్, కార్పొరేట్ కళాశాలలకు అక్రమంగా ముందస్తు అడ్మిషన్లు నిర్వహిస్తున్నారని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రంగురంగుల కరపత్రాలు, భారీ హోర్డింగ్లు పెట్టి ప్రచారాలు, ప్రసారాలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెడుతున్నారని, అడ్మిషన్ ముందు ఒక ఫీజు, అడ్మిషన్ తర్వాత ఇంకొక ఫీజు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటన్నిటిని అరికట్టాల్సిన ఇంటర్మీడియట్ బోర్డు అధికారి ఆర్ఐఓ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ప్రైవేట్, కార్పొరేట్ కళాశాలలు ఇచ్చే కాసులకు కక్కుర్తిపడి వాటి వైపు కన్నెత్తి చూడని పరిస్థితి ఉందని అన్నారు.
అక్రమాలపై విచారణ జరిపించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా నిన్నటి రోజున ఆయన ఛాంబర్కి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే ఆయన ఏఐఎస్ఎఫ్ నాయకులపైన మీరు ఆరోపణ చేస్తున్నారని చెప్పి నోరు పారేసుకుని దుర్భాషలాడడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా అవినీతి అక్రమాలు పాల్పడిన ఆర్ఐఓ గురువాయ శెట్టి యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేస్తడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో ధర్నా ఆర్ఐఓ దిష్టి బొమ్మ దగ్ధం చేస్తూ ఉంటే ఈరోజు పోలీసులు వచ్చి మా యొక్క కార్యక్రమాన్ని అడ్డుకోవడం చాలా సిగ్గుచేటు. ఇది ప్రజాస్వామ్యమా లేక పోలీస్ రాజ్యం అని చెప్పి ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో విద్యార్థి మరణాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అకాడమీ ప్రారంభం కాకముందే వేలకు వేలు అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తున్నటువంటి స్థితిని మనం కల్లారా చూస్తూ ఉన్నాం. అయ్యా, ఈ సమస్యను పరిష్కరించని చెప్పి విద్యార్థి సంఘాలుగా ఆయనపై అడిగితే ఆయన విద్యార్థి సంఘాలపైన ఆరోపణలు చేయడం సమంజసం కాదు. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు అవినీతి అక్రమాలు పాల్పడినటువంటి ఆర్ఐఓని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.